Intibhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశక్యుతి. వినాయక చవితి నాడు ప్రసాదంగా మనము కుడుములను, ఉండ్రాళ్లను, అలాగే మోదకాలను తయారు చేస్తూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో నేను రెండు రకాల మోదకాలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మనం ఎప్పుడూ చేసుకునేటటువంటి కుడుములకి ఎటువంటి పిండిని అయితే వాడతామో అదే పిండితోటి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. ఈ లోపల బియ్యపిండిని బరక లేకుండా బాగా మెత్తగా జల్లించి తీసుకోవాలండి. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ తడి బియ్యపిండిని తీసుకునేటట్టయితే ముందు రోజు రాత్రే బియ్యాన్ని నానపెట్టేసేసుకొని ఉదయాన్నే మిక్సీ వేసేసుకొని జల్లించుకుంటే సరిపోతుంది. అయితే పొడి బియ్య పిండి అయినా తడి బియ్య పిండి అయినా మనకి ఎక్కువ నూకగా కాకుండా మెత్తగా రావాలి అంటే నూరో నెంబర్ జల్లెడలో జల్లించుకుంటే బాగా వస్తుందండి. ఈ లోపల మనకి నీళ్ళు అనేవి మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా బెల్లం తురుమును వేసుకోవాలండి. ఈ బెల్లం తురుమును కూడా మన తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కుడుములు ఉండ్రాలు అనేవి మరీ ఎక్కువ తీపిగా ఉండకూడదండి, అలాగని చప్పగా కూడా ఉండకూడదు. ఇప్పుడు చిటికెడంతా ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈ పిండి అనేది చక్కగా పగులు రాకుండా ఉండడం కోసం మనము ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యిని వేసుకుని కరిగించుకోవాలి. ఈ విధంగా నెయ్యిని వాడటం వల్ల మనకి పిండి అనేది బాగా స్మూత్గా వస్తుందండి. అలాగే చాలా మెత్తగా ఉండటం వల్ల అవి మనం కుడుములు లేదా ఉండ్రాళ్ళు చేసుకున్నప్పుడు పిండి అనేది విరిగిపోకుండా ఉండడానికి సహాయపడుతుంది. ఇప్పుడైతే దీంట్లోకి హాఫ్ కప్ వరకు కూడా బియ్య పిండిని వేసేసుకొని చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా కలియబెట్టేసేసుకోవాలి. ఈ కుడుములు ఉండ్రాలు చేసేటప్పుడు మనం స్టవ్ని ఎప్పుడూ కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపెట్టేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి స్టవ్ని ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ కుడుములు ఉండ్రాల కోసం మనం తీసుకునేటటువంటి బియ్య పిండి అనేది బాగా జిగురుగా ఉండేది అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఒక కప్పు బియ్యపిండికి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ అరకప్పు బియ్యపిండి వాడాను కాబట్టి ఒక కప్పు నీళ్లు పోసుకున్నాను. దీన్ని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక కప్పు పచ్చి కొబ్బరిని తురిమి పట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని కొంచెం వేయించుకుంటున్నాను. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అలాగే పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా కానీ మనం నేతిలో వేయించుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇలాగా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా పంచదారని వేసుకోవాలి.
ఒక కప్పు పచ్చి కొబ్బరికి ఒక కప్పు పంచదార అనేది సరిపోతుందండి. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా అది కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతోటి కలిపి పెట్టుకుంటూ ఉండాలి. ఈ పంచదార అంతా కూడా చక్కగా కరిగిపోయి కొబ్బరి అంతా కూడా దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలరు అలాగే కర్మం ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే దంచిన యాలకుల పొడిని కూడా వేసేసుకుని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిపోయిన తర్వాత మనకు నచ్చినటువంటి సైజులో కొబ్బరి తురుమును మొత్తాన్ని కూడా తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ విధంగా మనకి ఎన్ని అయితే అవసరం పడతాయో అన్నిటినీ రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే మరో స్టఫింగ్ కోసం నేను ఇక్కడ మిక్సీ జార్లో నాలుగు వరకు కూడా బీట్రూట్ని కట్ చేసేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. దీన్ని పూర్తిగా కూడా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు అవసరం పడితే కొంచెం నీళ్ళని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకొని వేయించుకోవాలి. వాటిని పక్కన తీసి పెట్టేసుకొని దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక ఐదు నిమిషాల సమయం అనేది పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పు వరకు కూడా బెల్లం తురుముని వేసుకోవాలి. ఈ బెల్లం తురుము మొత్తం కరిగిపోయి చక్కగా ఇది దగ్గర పడేంత వరకు కూడా గరిటెతోటి కలిపెట్టుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం నేతితోటి బీట్రూట్ని వేయించుకున్నాం కాబట్టి అది మంచి వాసన వస్తూ ఉంటుంది. అలాగే ఇది చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చివరిగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని బాగా దగ్గర పడిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకులు అలాగే యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మోదకాలని మనము ఉడికించుకోవడం కోసం ఇడ్లీ పాత్రను తీసుకొని చక్కగా దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మోదకాల కోసం ఉడికించి పెట్టుకున్నటువంటి బియ్య పిండిని ఈ విధంగా రౌండ్గా లడ్డూలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఈ విధంగా వెడల్పుగా చేసేసుకొని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి స్టఫింగ్ని పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కొబ్బరి లడ్డూల్ని ఈ విధంగా పెట్టేసేసుకొని అన్ని వైపులా కూడా క్లోజ్ అయ్యే విధంగా ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఈ లడ్డూని ఈ విధంగా ప్లేట్లో పెట్టేసేసుకొని వేళ్ళతోటి కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకి మోదకాల యొక్క షేప్ అనేది వచ్చేస్తుంది. మనం ఈ స్టఫింగ్లన్నింటినీ కూడా ముందే ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత బియ్య పిండిని కనుక రెడీ చేసుకున్నట్లయితే మనకి చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము బీట్రూట్ స్టఫింగ్తో కూడా యూజ్ చేసేసి మోదకాలని రెడీ చేసుకుందామండి. ఈ విధంగా కొంచెం వెడల్పుగా చేసుకున్నటువంటి బియ్య పిండిలో ఈ విధంగా మనకి ఎంతైతే అవసరం పడుతుందో అంత బీట్రూట్ హల్వాని పెట్టేసేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ఉండ్రాళ్ళలా కానీ లేదా మోదకాలుగా కానీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని దీని మీద ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఆ తర్వాత ఈ ప్లేట్ని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కనీసము ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే ఈ మోదకాలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చేతితోటి ముట్టుకున్నట్లయితే మనకి చేతికి అంటుకోకుండా వచ్చినట్లయితే ఈ మోదకాలు అనేవి చక్కగా ఉడికిపోయాయని అర్థం అండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి మోదకాలు అలాగే ఉండ్రాలను చక్కగా దేవుడికి నివేదన చేసేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్ చేసుకున్నటువంటి మోదకాలు నేను ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. అలాగే చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి మోదకాలని రెడీ చేసి చూడండి. ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. అలాగే అందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు.